ఇంతకన్నా ఫిట్టింగ్ క్లైమాక్స్ ఉంటుందా అసలు ఏ కంపోజిషన్కైనా? వావ్ వావ్, ఘంటసాల మాస్టర్ జోహార్లు జోహార్లు జోహార్లు. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు సుస్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ అద్భుతమైనటువంటి ఆణిముత్యం తాలూకా స్వర విశ్లేషణ తాలూకా ఆరవ మరియు చివరి భాగానికి మీ అందరికీ సుస్వాగతం. అయిపోతుందంటేనే బాధగా ఉంది. అంత ఎవరైనా ప్రేమలో పడిపోతారు ఇలాంటి కంపోజిషన్స్లో, బాబా కంపోజిషన్ తోటి. But yes, all things have have to end అంటారు కదా, all good things have to end. మళ్ళీ ఇంకో కొత్త విషయం వస్తుంది, మళ్ళీ ఇంకో మంచి విషయం వస్తుంది. సో అట్లా ఎనీవేస్, ప్లే చేస్తున్నప్పుడు స్వరాలు వింటున్నప్పుడు అది ఒక ఒక రకమైన భావోద్వేగం. అమ్మో అసలు ఇలాంటి కంపోజిషన్, సరే ఇంకా మాటలు నేను చెప్పలేకపోతున్నాను, వర్ణించలేకపోతున్నాను, మాటల్లో పెట్టలేకపోతున్నాను ఆ గొప్పతనాన్ని. ఓకే, అయితే రాగము నాకు తెలిసి అంటే నాకు తెలియలేదు, ఈ కాంబినేషన్ వింటుంటే నేను విన్నటువంటి రాగాలు అయితే కాదు, నాకు తెలిసినటువంటి రాగ ప్రయోగాలు అయితే కాదు, మూడు మూడింటి యొక్క మిశ్రమం నాకు అనిపించింది. అయితే ఏదో ఒక రాగం అయి ఉంటుంది, ఇది హిందుస్థానీ రాగం ఏమో, ఖమాస లేకపోతే బిలహర లేకపోతే తిలంగ, ఇట్లా చాలా అనిపించింది నాకు. కానీ అట్లా చిన్న చిన్న చాలాసార్లు మీతో చెప్తూ ఉంటాను, చిన్న చిన్న ఫ్రేజెస్ తోటి ఒక రాగం అని గబుక్కుని ఒక కంక్లూషన్కి వచ్చేయకూడదు, అందుకని నేను రావట్లేదు. బట్ మొన్న ఎవరో చెప్పారు, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు. వాళ్ళందరికీ కూడా మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. నేను కూడా నేర్చుకుంటుంటాను. నైంటీ ఫైవ్ పర్సెంట్ మీకు నేర్పడం అయితే ఒక ఫైవ్ పర్సెంట్ మీ నుంచి కూడా నేను నేర్చుకుంటున్నాను. అలా ఎన్నో సందర్భాల్లో ఎంతోమంది చాలా గొప్ప గొప్ప సమాచారాలు అందించారు. మొన్న కూడా ఒక వ్యక్తి, ఒక ఆయన పంపించారు. నేను అనుకున్నాను కళ్యాణిలా ఉంది, బట్ ఆరోహణ అవరోహణ క్రమాలు చూస్తే ఏదో జన్యరాగం లాగా అనిపిస్తోందని మారు బిహాగ్ అని ఆయన చెప్పడం జరిగింది. సో ఆయనకి మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇప్పుడు ఇలాగే ఈ రాగ మిశ్రమం అనిపించి ఒరిజినల్గా అసలు ఏదో ఉండే ఉంటుంది అని ఎప్పుడైతే నేను అక్కడ స్టక్ అవుతానో అలాంటప్పుడల్లా మీతో నేను పంచుకుంటూ ఉంటాను. మీలో చాలాసార్లు చాలా సందర్భాల్లో ఎవరో ఒకళ్ళు కామెంట్లు చెప్పడం జరిగింది. సో అలాంటి విద్యావంతులకి మరొకసారి జోహార్లు. సంగీతంలో విద్యావంతులు అవ్వాలి, లేదా సంగీతమే మక్కువతోటి ఇలాంటి సమాచారాలు సేకరించడం, ఇవన్నీ కూడా చాలా గొప్ప విషయాలు. సో అలాంటి వారందరికీ మరొకసారి జోహార్లు. అందువల్ల నేను రాగం ఇదే అని కంక్లూడ్ చేయట్లేదు. తెలియనప్పుడు తెలియదని ఒప్పుకోవడంలో ఏమాత్రం దాన్ని అంటారు షేమ్ ఏమి లేదు అందులో. ఏముంది, తెలియదు అంటే సరిపోయి కదా. ఏదో తప్పు చెప్పేసే కన్నా తెలియదు అంటే సరిపోతుంది. ఓకే, ఫస్ట్ Harmonium మీద ఒక బిట్. అయితే పాటలోకి వెళ్ళే ముందు ఎప్పుడో ఒక విషయం చెప్తుంటాను కదా, చెప్పేస్తే మంచిది, మళ్ళీ మర్చిపోతానేమో. సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ ఎక్కడ ఉంది అని అడుగుతున్నారు. అదిగో అది జాయిన్, సబ్స్క్రైబ్ పక్కన జాయిన్. చెప్పాలంటే సబ్స్క్రైబ్తో సంబంధం లేకుండా కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. సబ్స్క్రైబ్ అయినా అవ్వకపోయినా దాంతో ప్రమేయం లేకుండా మీరు జాయిన్ అవ్వచ్చు. జాయిన్ అవ్వడం వల్ల ఏంటి అంటే keyboard course ఒకటి అనేక వీడియోల రూపంలో ఎప్పుడో అప్లోడ్ చేసి పెట్టేశాం. నేను రూపొందించిన కోర్స్ అది. అలాగే కిందటి సంవత్సరం జనవరి నుంచి ఫ్లూట్ కోర్స్ కూడా అప్లోడ్ చేస్తూ వస్తున్నాము. ఇప్పుడు ఆ ఫ్లూట్ కోర్స్ అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్లో ఏంటంటే తెలుగు సినిమా పాటల్లోని గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. నిన్న వీడియో, ప్రతి నెల కూడా ఐదు వీడియోలు అప్లోడ్ అవుతాయి. నిన్న అప్లోడ్ అయిన వీడియోలో తమిళ సినిమా త్రీ అని ఉంటుంది కదా, ధనుష్ గారు శృతి హాసన్ గారు నటించినటువంటి అనిరుద్ధ్ గారు మ్యూజిక్, ఆ ఫ్లూట్ బీజిఎమ్స్ నిన్న నేర్పడం జరిగింది వీడియోలో. సో అందుకని ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పుడు దాకా జాయిన్ అవ్వని వాళ్ళకి ఇప్పుడు ఒకటే చెప్తుంటాను, you are missing a lot, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. మరొక విషయం అంటే మొన్నటిదాకా ఐదో తరగతి దాకా చెప్తూ వచ్చాను, బట్ అది రిజిస్ట్రేషన్ డెడ్లైన్ అయిపోయింది. ఈ నెల పదహారో తారీఖు ఫిబ్రవరి పదహారు రెండు వేల ఇరవై ఐదు హైదరాబాద్లో జరగబోయే సమావేశం నేను వస్తున్నాను మీలో చాలామందిని కలవడానికి. అది ఐదో తారీఖు రిజిస్ట్రేషన్ డెడ్లైన్ అయిపోయింది. అదేమి డబ్బులు కట్టనక్కర్లేదు, ఉచితమే ప్రవేశం. మరి ఆ రోజుకి ఎవరైతే కన్ఫర్మ్ చేశారో వారందరికీ కూడా ఇక మీదట ఈ పాటికి ఇచ్చారో నాకు తెలియదు, మా వాళ్ళు దాని మీద వర్క్ చేస్తున్నారు.
ఇప్పటికి కూడా రాకపోతే వస్తుంది, ఏమి కంగారు పడకండి. ఇంకా ఐదు రోజులు టైం ఉంది కాబట్టి ఖచ్చితంగా మీకు వేదిక ఎక్కడ, ఆ కార్యక్రమం అంటే సమావేశం ప్రారంభ సమయం ఏంటి, ఎన్నింటి నుంచి ఎన్నింటి దాకా ఉంటుంది, అక్కడ భోజన సదుపాయం ఉంటుందా లేదా, ఇవన్నీ కూడా మీకు సమాచారం అందజేస్తారు. అలాగే ఆ కార్యక్రమంలో ఆ సమావేశంలో అంశాలు ఏంటి అని అన్నీ కూడా మీకు పంపడం జరుగుతుంది. ఇంకా టైం ఉంది కాబట్టి వెయిట్ చేయండి, ఏమీ కంగారు పడక్కర్లేదు. పద్నాలుగు పదిహేనో తారీఖు లోపు మీకు ఖచ్చితంగా అన్ని సమాచారాలు అందుతాయి. అంటే ఎవరైతే నిర్ధారణ చేశారో వాళ్ళకి ఫోన్ నెంబర్ ఇచ్చి ఉంటే కనుక మీ ఫోన్ నెంబర్లకి సోషల్ మీడియాలో ఎక్కడైనా ఇన్బాక్స్ చేసి ఉంటే కనుక ఆ ఇన్బాక్స్లో రిప్లై ఇచ్చినట్టుగా మీకు మా వాళ్ళు అన్ని చోట్ల అందరికీ కూడా సమాచారాలు అందజేస్తారు. ఏమీ కంగారు పడకండి. అయితే మొన్న కూడా చెప్పాను, ఒకవేళ అరే రే మేము చూసుకోలేదే, ఎన్ని రోజులు కుదరలేదు, ఓపెన్ చేయలేదు, సోషల్ మీడియా ఏం చూడలేదు, ఇన్బాక్స్ చూసుకోలేదు అని అనుకున్న వాళ్ళకి పద్నాలుగు పదిహేను తారీఖు వరకు కూడా మా వాళ్ళు సరే చూద్దాం సార్ అన్నారు. ఓకే, నో ప్రాబ్లం, ఎందుకంటే ఎక్కువ మంది రావాలనే కదా. డెడ్ లైన్ అని చెప్పి ఆపేయడంలో మాకు ఏమిటి ఆనందం ఏముంది, ఏదో ఒకటి పెట్టుకున్నాం ప్లానింగ్ కోసం ఫిఫ్త్ ఫిబ్రవరి అని. బట్ ఆ ఫోర్టీన్ ఫిఫ్టీన్ నాడు కూడా ఎవరన్నా వస్తానంటే చక్కగా, బట్ మీ కన్ఫర్మేషన్ చెప్పాలి, మీరు పేరు మీ ఫోన్ నెంబరు వెంటనే నిర్ధారణ చేయండి, మేము వస్తున్నాము అని చెప్తే సరిపోతుంది, సరేనా? ఎందుకంటే ఎంతమంది వస్తున్నారో చాలా ముఖ్యం అక్కడ అది. సో ఇప్పుడు వెళ్దాం. Harmonium bit గ ప ద స ని ద ప ద ప గ గ. కొంచెం పహాడీలాగా అంటే గావన్ ఘాటు అలా ఇచ్చారు. ఇక్కడ నేను చూస్తున్నట్లయితే నీ వన్ నీ టూ ఈ రెండు తరచుగా మారుతున్నాయి, గమనించాలి మీరు. అని హార్మోనియం బిట్ వదిలేశారు అక్కడి నుంచి. అంటే ఓ ఈ మానవుడు అంటారు ఘంటసాల మాస్టర్. దాని తర్వాత నుంచి adlib మళ్ళీ మొదలవుతుంది. బుద్ధదేవుని అని వస్తుంది కదా అక్కడి నుంచి. గ గ గ గ గ ప మ గ రి స, సారీ గ ప మ గ రి స స స స స ని స స స రి స ని స ని ప మ ప మ గ. ఆహాహా. అనగానే మళ్ళీ Harmonium బిట్ గ మ ప ని స ని ప మ గ. మళ్ళీ ఘంటసాల మాస్టారు గ మ ప ని స స స స స ప ప మ మ గ. ఆహా, సారీ క్షమించాలి.
తర్వాత
గ మ మ ప ప ప ప మ ప ని ద ప మ.
ఆహా
మ ద ప మ గ గ గ మ గ రి స.
ఎంత ఘాటు ప్రేమయో తెలంగాణ అనిపిస్తుంది. సరే, ఎందుకు డౌట్ఫుల్గా చెప్పడం ఎందుకు, ఆ ఎంత ఘాటు ప్రేమయో ఎందుకు గుర్తొచ్చింది ఒక ఫ్రేజ్.
న న న న ని స స ని స రి గ మ గ
తర్వాత రి గ ప the the స ని ద ప గ. పా నుంచి గా స్లైడ్. ఇక్కడ చూడండి, బా ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చారంట మాస్టర్.
రి గ ప the the స ని ద ప మ గ రి స ని ద ప
మ గ. అంటే ఈ దగ్గర రీ దగ్గర స్టార్ట్ చేసి ఆ పైసా వరకు వెళ్ళి మళ్ళీ అన్ని మెట్లు టచ్ చేసుకుంటూ ఈ గా వరకు వచ్చారు. తర్వాత
గ మ ప ని స ప ప గ స.
బాబా బాబా స్లోగా స్లైడ్ చేశారు. ఆయన వాయిస్ వింటుంటే అబ్బా ఇలా మత్తులో ఎక్కేస్తుంది అనమాట. బాబా ఏమి మాధుర్యం. ఓకే, ఇక్కడి నుంచి ఏం చేశారంటే ఒక పియానో మీద రిధమ్ ఇచ్చారు. చెప్పాను కదా రిధమ్ ఉంటుంది అని చెప్పి, ఫస్ట్ మూడు భాగాలు అని చెప్పాను, ఇప్పుడు వచ్చింది ఫోర్ బై ఫోర్ రిధమ్ చూస్తాం ఏదో ఒక భాగంలో, ఇప్పుడు త్రీ బై ఫోర్. అట్లా ఎఫ్ షార్ప్ మేజర్ కార్డ్ ఇచ్చారు పియానో మీద. వెనకాల మ్యూజిక్ వస్తుంటుంది. ఈ మ్యూజిక్ కూడా చాలా చాలా పాపులర్, మీ అందరికీ తెలుసు.
గ రే స గ రే స గ రే స ప ద ప
ప ద ప బ బ బ బ. సో ఇప్పుడు మాస్టర్ కూడా ఇవే నోట్స్ పాడతారు.
పగా పగా రే స గ రే స గ రే స ప ద ప.
పా నుంచి గా స్లైడ్, ఇక్కడ గా వన్ గా టూ వచ్చే గమనించాలి.
అట్లా మూడు సార్లు అంటారు. వెనకాల మ్యూజిక్ కూడా కంటిన్యూ అవుతుంది ఆయనతోటి. ఆ పాత పాటల్లో కంపోజిషన్స్లో ఏంటంటే గాయని గాయకులు పాడుతున్నప్పుడు పూర్తిగా వాళ్ళ పాట పోర్షన్ కూడా వెనకాల వాయిద్యాలు ఫాలో అవుతూ ఉండేవారు. అట్లా ఇక్కడ మనకి పూర్తిగా ఆయన పాడుతున్నంతసేపు వెనకాలంతా వస్తూనే ఉంటుంది. సో అయిపోయింది. ఇది నేను చేసింది వరుస సంఖ్య ప్రకారం. సో ఖచ్చితంగా వచ్చే వీడియోలో ఉన్నపై వినపం అధిక ప్రాధాన్యత వర్గంలో ఏదైతే క్రమంలో వస్తుందో నాకు తెలియదు, ఆ పాటతో మళ్ళీ కలుస్తాను. అయితే ఇప్పుడు ఈ వీడియో చివరిలో మొత్తం అంతా ప్లే చేయాలి కాబట్టి దానికన్నా ముందుగా కొన్ని విషయాలు ఎప్పుడు అనుకునేవి ఆనవాయితీగా చెప్పేసి అప్పుడు ప్లే చేస్తాను. మొట్టమొదటిసారి ఈ ఛానల్కు ఈ వీడియో ద్వారా విచ్చేసిన వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల్లోంచి వచ్చేటువంటి పాటల వినపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. అప్పుడప్పుడు ఇట్లాంటి ప్రైవేట్ సాంగ్స్ లేదంటే ఇతర భాష పాటలు కూడా జాయిన్ అవ్వడం గురించి వీడియో మొదట్లో చెప్పేశాను. అలాగే మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరు ఉందో అక్కడ కూడా ఇదే పేరు, ఇదే spelling, Srikanth C H. So let's start channeling. అలాగే ఈ యూట్యూబ్ ఛానల్లో ఏ వీడియో చూసినా దయచేసి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. ఎందుకంటే నేను చెప్పే ముఖ్యమైన విషయాలు సంగీతం గురించే కదా, పాటల గురించే కదా, అవి ఎక్కడైనా ఉండొచ్చు, మధ్యలో కానీ మొదట్లో కానీ చివరిలో కానీ. సో నేను చెప్పేది, వాయించేది, పాడేది అన్నీ కూడా క్షుణ్ణంగా గమనించండి, పూర్తిగా చూడండి, పూర్తిగా వినండి. సో ఫస్ట్ Harmonium, సారీ క్షమించాలి, అలాగే మళ్ళీ Harmonium, తర్వాత మళ్ళీ సారీ క్షమించాలి, రాగం నేను చెప్తాను. కార్డ్ ఇక్కడ స్ట్రింగ్స్, మళ్ళీ మాస్టర్ అదే పాడతారు. ఓకే, సో మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం ఇంకో విన్నపంతో. అంతవరకు చక్కగా ఈ అద్భుతమైన కంపోజిషన్ ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.